తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు పోదేం వీరయ్య కుమారులు పోదేం మధుచంద్ర జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ భద్రాచలం మండల అధ్యక్షులు పరిమి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భద్రాచలం సరస్వతి శిశుమందిరం నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శిశు మందిరం నందు గల విద్యార్థిని విద్యార్థులచే కేక్ కటింగ్ చేపించి వారికి అన్నదానం అందజేశారు. ఈ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని పరిమి శ్రీనివాసరావు మాట్లాడుతూ మధుచంద్ర ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. అన్ని దానంలో కన్న అన్నదానం మిన్న అని తెలిపారు. ప్రతి ఒక్కరు పుట్టినరోజు, పెండ్లి రోజుల సందర్భంగా విద్యార్థులచే నిర్వహించుకొని భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా ఉండాలని తెలియజేశారు.
పుట్టిన రోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ. పుట్టిన రోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ, ఎందరికీ, ఎందరికీ.
మధుచంద్ర ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. అన్ని దానంలో కన్న అన్నదానం మిన్న అని తెలిపారు. ప్రతి ఒక్కరు పుట్టినరోజు, పెండ్లి రోజుల సందర్భంగా విద్యార్థులచే నిర్వహించుకొని భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా ఉండాలని తమ్మల్ల వెంకటేశ్వరరావు తెలియజేశారు.
ఈ రోజున తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ గారైనటువంటి పోదెం వీరయ్య గారి కుమారుడు, యువజన కాంగ్రెస్ నాయకుడు పోదెం మధుచంద్ర పుట్టినరోజు సందర్భంగా భద్రాచలంలోని సరస్వతి శిశు మందిర ఆవాస విద్యాలయంలో పుట్టినరోజు వేడుకలు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, చిన్నపిల్లల మధ్య, అక్కడ ఉన్న ఉపాధ్యాయుల మధ్య ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకోవడం జరిగింది. ఈ పుట్టినరోజు వేడుకలకు భద్రాచలం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ఇక్కడ ఉన్నటువంటి మహిళా కాంగ్రెస్ నాయకులు కానీ యువజన కాంగ్రెస్ నాయకులు కూడా అందరూ పాల్గొన్నారు. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి అవకాశం కల్పించినటువంటి సరస్వతి శిశు మందిర్ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మధుచంద్ర మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూనే, ఎవరైనా సరే పుట్టినరోజు వేడుకలు కానీ లేకపోతే ఏదన్నా పెళ్లి రోజు సందర్భంలో కానీ ఇట్లాంటి శిశు మందిర్ లాంటి కల్మషం లేని పిల్లల మధ్య జరుపుకోవటం చాలా మంచిది. వారికి ఒకరోజు వారికి భోజనం పెడితే పిల్లలు సంతృప్తిగా భోజనం చేసి వాళ్ళు దీవిస్తే పైన ఉన్నటువంటి పరమాత్ముడు దీవించినట్టుగానే సకల mukkoti దేవతలు దీవించినట్టుగా మనం భావించాలి. ఈ మధుచంద్రకి ఈ పిల్లల యొక్క ఆశీస్సులు, ఇక్కడ ఉన్నటువంటి ఆవాస విద్యాలయంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల ఆశీస్సులు, శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు మెండుగా కలగాలని సందర్భంగా కోరుతా ఉన్నాను.
కలిమికేమి వలసినంత ఉన్నా మనసు చెలిమి కొరకు చేయి సాచుతుంది. ఆ మనసే ఎంత పేదదైనా అనురాగపు సిరులు పంచుతుంది. మమత కొరకు తపించే జీవనం, మమత కొరకు తపించే జీవనం దైవ మందిరంలా పరమ పావనం. పుట్టిన రోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ, ఎందరికీ, ఎందరికీ.
తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు పోదేం వీరయ్య కుమారులు పోదేం మధుచంద్ర జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ భద్రాచలం మండల అధ్యక్షులు పరిమి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భద్రాచలం సరస్వతి శిశుమందిరం నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శిశు మందిరం నందు గల విద్యార్థిని విద్యార్థులచే కేక్ కటింగ్ చేపించి వారికి అన్నదానం అందజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు పొదెం వీరయ్య గారి బాబు కుమారుడు మధుచంద్ర పుట్టినరోజు సందర్భంగా శ్రీ సరస్వతి శిశు మందిర్ భద్రాచలం పాఠశాలలో పిల్లలందరికీ కూడా ఆచార్య బృందానికి అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసినటువంటి పెద్దవాళ్ళందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ చిరంజీవికి ఎప్పుడు కూడా ఆ సరస్వతి మాత కరుణా కటాక్షాలు ఉండాలని, ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మధుచంద్రకి కలగాలని మేమందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
ఈ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని పరిమి శ్రీనివాసరావు మాట్లాడుతూ మధుచంద్ర ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. అన్ని దానంలో కన్న అన్నదానం మిన్న అని తెలిపారు. ప్రతి ఒక్కరు పుట్టినరోజు, పెండ్లి రోజుల సందర్భంగా విద్యార్థులచే నిర్వహించుకుని భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా ఉండాలని.
ఈరోజు ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ తనయుడైనటువంటి పొదెం మధుచంద్ర గారి పుట్టినరోజు సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పరిగి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో శ్రీ సరస్వతి శిశు మందిర్లో స్కూల్లో చిన్నపిల్లల మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మధుచంద్ర గారు జరుపుకోవాలని, అలాగే ఈ శ్రీరామచంద్రుడు ఆయనకి అష్టైశ్వర్యాలు, ఆయుధారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ యువజన కాంగ్రెస్ తరపు నుంచి కోరుకుంటున్నాం.
పువ్వెందుకు తీగెపై పుడుతుంది, జడలోనో గుడిలోనో నిలవాలని, ముత్యమేల కడలిలో పుడుతుంది, ముచ్చటైన హారంలో మెరవాలని, ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకొని.
తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు పోదేం వీరయ్య కుమారులు పోదేం మధుచంద్ర జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ భద్రాచలం మండల అధ్యక్షులు పరిమి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భద్రాచలం సరస్వతి శిశుమందిరం నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శిశు మందిరం నందు గల విద్యార్థిని విద్యార్థులచే కేక్ కటింగ్ చేపించి వారికి అన్నదానం అందజేశారు. ఈ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని పరిమి శ్రీనివాసరావు మాట్లాడుతూ మధుచంద్ర ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. అన్ని దానంలో కన్న అన్నదానం మిన్న అని తెలిపారు. ప్రతి ఒక్కరు పుట్టినరోజు, పెండ్లి రోజుల సందర్భంగా విద్యార్థులచే నిర్వహించుకుని భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా ఉండాలని తమ్మల్ల వెంకటేశ్వరరావు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్న అటువంటి మధుచంద్ర బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మహిళా కాంగ్రెస్ తరపున. మరి అదేవిధంగా పట్టణ అధ్యక్షులు పరిమళ సీనన్న గారు దగ్గరుండి ఆయన ఆధ్వర్యంలో జరిపినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మధుబాబు చేసుకోవాలని కోరుకుంటున్నాం.